పర్లేదు, నీడ వస్తుంది, లేట్ అయ్యే కొద్దీ నీడ వచ్చేస్తుంది. నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం కూడా చెప్తాను. నిన్న ఈ నెల ఆరో తేదీన ఈనాడు పేపర్లో ఒక ప్రకటన వచ్చిందన్న. కత్తి శ్రావణి భూ కబ్జా చేసింది, అక్రమంగా ల్యాండ్లోకి ప్రవేశించింది, ఆ ల్యాండ్లో పోల్స్ వేసింది, కంచె కట్టింది, కెమెరాస్ బిగించింది, షెడ్ వేసింది, వాచ్మెన్ పెట్టింది అని చెప్పి అదే ప్రకటనలో డాక్టర్ మధుసూదన్ రావు గారు చెప్పినట్టు జరిగింది. మళ్ళీ పోయిన నెల పదిహేడవ తేదీన కత్తి శ్రావణి పేరు మీద నంద్యాల తాలూకా పోలీస్ స్టేషన్లో ఒక ఎఫ్ఐఆర్ కాపీ బుక్ అయింది. ఆమె అక్రమంగా కేసు అక్రమంగా పొలంలోకి దౌర్జన్యంగా వెళ్ళడం వలన తాలూకా పోలీస్ స్టేషన్ వాళ్ళు కేసు ఎఫ్ఐఆర్ బుక్ చేశారు. సో నంద్యాల తాలూకాలో రైతు నగరంలో ముప్పై కోట్లు విలువ చేసే పొలాన్ని కత్తి శ్రావణి అనే మహిళ దౌర్జన్యంగా కబ్జా చేసి ఈ పొలం నాది అని చెప్పి ఆక్యుపై చేసుకుందని చెప్పి ఒక పేపర్ ప్రకటనలో ఇచ్చారు. దాని గురించి ఈరోజు నేను మీకు చెప్పడానికి వచ్చిన. కత్తి శ్రావణికి కబ్జా చేసేంత ధైర్యం లేదండి. వాస్తవంగా చెప్పాలంటే ప్రెస్ మీదకి వచ్చి చెప్తున్నా అంటే ఆ అమ్మాయికి ఎంత డేరో అనుకుంటారు. వాస్తవాలు చెప్పడానికి ధైర్యం ఉంది కానీ కబ్జాలు చేసేంత ధైర్యం అయితే నాకు లేదు. ఒకటి, నాకు ఎలా వచ్చింది, నేను దీనికి వారసురాలనా లేదా అనేది వాస్తవాలు ప్రతి ఒక్కటి మీకు చూపించాను. గతంలో మీడియా సమావేశం పెట్టి మీకు అందరికీ చూపించిన. పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి నాకు డాక్యుమెంట్ ఉందండి. పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి మేము ఒరిజినల్ ఓనర్స్ మీ మేము భూ హక్కు కలిగిన వాళ్ళము అని చెప్పిన. కాదు డాక్టర్ గారు మీది కాదు, నాది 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 అని చెప్పి చెప్పుకొని తిరుగుతూ ఉంటాడు. నేను ఒక్కటే అడుగుతున్నా, డాక్టర్ గారు మీదే అయితే నువ్వు ఎందుకు డాక్యుమెంట్ని చూపించలేకపోతున్నావు? నేను అమ్మినట్టు, మా నాన్నగారు అమ్మినట్టు, మా అబ్బగారు అమ్మినట్టు, మా పూర్వీకులు మా అబ్బగారి అబ్బగారు అమ్మినట్టు మీ దగ్గర ఏమన్నా ఒక్క సంతకం ఉందా? లేదా ఈసీలలో మా వాళ్ళ సంతకాలు ఒక్కరు కాకపోతే ఒక్కరన్నా పెట్టినట్టు సంతకాలు ఉన్నాయా? అదన్నా చూపించండి, నేను ఈ క్షణమే వెళ్ళిపోతాం అంటున్నాం. కానీ మీరు ఎందుకు అది చూపించుకోలేక నాది నాది అని చెప్పి ఒక మహిళ అని కూడా అనుకోకుండా నీ డబ్బు బలగంతో, నీ అంగం బలగంతో, నీ పలుకుబడితో పోయి పై స్థాయి నుంచి ఒత్తిళ్లు తెచ్చి నా పైన కేసులు బుక్ చేసుకుంటున్నావు. కేసులు బుక్ చేయి, కానీ నేను ఏ దానికి భయపడను. కేసులు ఏమి విచారణలు జరగాలి, కోర్టుకు వెళ్ళాలి, కోర్టులో ఎవరిది తప్పు ఎవరిది అన్యాయం అనేది జరుగుతుంది. ఆన్నే న్యాయ పోరాటంలోనే న్యాయం ఏందో తెలుసుకుంటా. కేసులకు భయపడి నా సైట్ను వదిలిపెట్టి పోవాలి అని చెప్పి నువ్వు భయభ్రాంతులకు గురి చేస్తే దీనికి రెండింతలు ఇంకా ఎక్కువనే నా సైట్ కోసం పోరాడతానే కానీ వెనకడుగేసే ప్రసక్తి లేదు. ఈరోజు నువ్వు సివిల్ సివిల్ కేసులు పెడుతున్నావు, తప్పుడు కేసులు, అక్రమంగా వచ్చానని, అక్రమంగా పోయానని, అక్రమంగా పోల్స్ బాతానని ఇవన్నీ చేస్తున్నావు. నేను ఇన్ని చేస్తుంటే నీ సైట్ అయినప్పుడు నువ్వు ఎందుకు రాకుండా పోయినావు?
నీ సైటే కదా ఇది, నాది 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 అని చెప్తున్నావు కదా, మరి నీదే అయితే నువ్వు ఎందుకు రాలేకపోయినావు? సరే, నువ్వు సైట్లోకి వచ్చి దౌర్జన్యంగా నిన్ను బయటికి దొబ్బి నేను పోల్స్ పాతున్నట్టు నీ కాడ ఏమన్నా ప్రూఫ్ ఉందా? సైట్లోకి వచ్చి నువ్వు దౌర్జన్యంగా నేను చేసుకుంటుంటే నువ్వు నన్ను అడ్డుకున్నట్టు ప్రూఫ్ ఏమన్నా ఉందే? అది నీదైతే నువ్వు ఎందుకు నన్ను అడ్డుకో? ఎవరైనా పొలం పక్కన వాళ్ళు పొలంలోకి వచ్చి నడుచుకుంటా పోతా ఉంటేనే అమ్మ నా పొలంలో నడిచాకు పక్కకు పో నడుచు అంటాం. అట్లాంటి నీ పొలంలో ఇంత జరుగుతుంది అని నువ్వు ఆ ఫీలింగ్ లో ఉన్నప్పుడు నీదైనప్పుడు నువ్వు నన్ను ఎందుకు అడ్డుకోలేకపోయినావు? ఈ రోజు వాచ్మెన్ ఉన్నాడు, కెమెరాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, నా పొలం కాబట్టి నీలాంటి దొంగలు వస్తారని భయంతో నేను కంచె కట్టుకున్నానే కానీ నాది అని నిరూపించుకోవడానికి కాదు. ఇది ఎప్పటి నుంచో నాది, ఈ రోజు కొత్తగా నిరూపించుకోవడానికి నేను కట్టుకోవట్లేదు. నీలాంటి వాళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నారో నంద్యాలలో అని భయంతో నేను కట్టుకున్నా. ఇన్ని రోజులు భయం లేదు, ఇప్పుడు ఇంకా ఎక్కువ భయం అయింది. ఎక్కడ పొలాలు ఖాళీగా ఉంటాయి, ఎక్కడ ఏది కబ్జాలు చేస్తారో అనే భయంతో నేను కట్టుకున్నా. లేకుంటే పూర్వం నుంచి మా వాళ్ళు కట్టుకోవాలి కదా, పూర్వం నుంచి చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎవరైనా కట్టుకోవాలి కదా, నీలాంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారు పక్కన అని చెప్పి పక్కన వాళ్ళు కూడా భయపడుతున్నారు. ఈ డాక్టర్ మాది కాకుండా మళ్ళీ పక్కన కూడా జరిగి ఏదైనా చేస్తాడేమో అని చెప్పి పక్క పొలాల వాళ్ళు కూడా భయపడి కంప్లైంట్లు ఇస్తున్నారు. ఎంత లేనిదే ఆ మహిళ ఇంత పోరాటం చేస్తాదా, ఎంత లేనిదే ఆ అమ్మాయి ఇంత ఫైట్ చేస్తాదా, కేసులకు కూడా భయపడకుండా గట్టిగా కూర్చుంటాదా అని చెప్పి పక్క పొలాలు కూడా భయపడుతున్నాయి. ఈ వాస్తవాలు అన్నీ తెలుసుకోవాలి. ఇంకొకటి, రాష్ట్ర నిరుద్యోగి సెక్రటరీ సచివాలయ రాష్ట్ర నిరుద్యోగి పైన కూడా నేను ఒక కేసు పెట్టినారు. ఆయన వేణుగోపాల్ Reddy అనే వ్యక్తి పైన కేసు పెట్టినాడు. ఆయన ఏదో నాకు సపోర్ట్ చేస్తున్నాడంట, ఆయన సపోర్ట్ మీద ఇరవై మంది గూండాలను తెచ్చి నేను పొలంలో దున్నడానికి ఇది చేసిన అని చెప్పి. ఆ ఇరవై మంది గూండాల పేర్లు నీకు తెలుసా? ఆ ఇరవై మంది గూండాలను నువ్వు ఎప్పుడన్నా చూసినావా? నీకు ఏమన్నా తెలిసి నీకాడ ప్రూఫ్ ఉండి నువ్వు దాని మీద పోయి కంప్లైంట్ పెట్టినావా? లేకపోతే ఆ వేణుగోపాల్ Reddy నీకేమన్నా మిత్రువా, శత్రువా, లేకపోతే బంధువా, లేకపోతే నూట పది సర్వే నెంబర్లో ఆ వేణుగోపాల్ రెడ్డికి ఏమన్నా ఆస్తి ఉందా? ఏది లేనప్పుడు ఒక నిరుద్యోగ ఒక ఉద్యోగస్తుడు, ఒక సచివాలయ సెక్రటరియట్ లో పనిచేసే ఉద్యోగస్తుని పైన అనవసరంగా నిందలేసి వాళ్ళని పైన కూడా కేసులు పెడుతున్నావు. అంటే అతని పైన కూడా కేసులు పెడితే పక్కన ఇంకా కొంతమంది అధికారులు అమ్మో ఈ ల్యాండ్ లోకి పోతే నా మా పైన కూడా కేసులు వస్తాయేమో, మా పైన కూడా నిందలేస్తారేమో అని భయపడి ఎవరు నాకు సపోర్టు కానీ న్యాయం కానీ చేయకూడదని చెప్పి నువ్వు అతని పైన కేసులు పెట్టినావు. ఇప్పుడు నువ్వే ఒక ఈఎన్టీ డాక్టర్వి, ముక్కు నొప్పి వస్తుందో చెవు నొప్పి వస్తుందో ఏదో ఒకటి అని చెప్పి డాక్టర్ గారని సలహాలు అడుగుతారు. సలహాలు అడిగితే కేసులు పెడతారా? ఆ వ్యక్తి నువ్వు ఎప్పుడైనా చూసినావా? చూసింటే ఆ వ్యక్తితో నువ్వు ఎక్కడ మాట్లాడినావు, నీకు ఆ వ్యక్తి ఎలా పరిచయము, ఆ వ్యక్తితో సైట్ లో ఉన్నట్టు ఫోటోలు ఏమన్నా ఉన్నాయా? అవి ఏవి చూపించకపోతుందా నీ పలుకుబడి ఉపయోగించి మా పైన ఎఫ్ఐఆర్ కాపీ బుక్ చేసినావు. ఈ పొలం నీదైతే, ఈ క్షణం ఈ పొలం నీదైతే ఈ రోజు ఇదే పొలంలోనే నేను ప్రెస్ మీట్ పెడతాను. ఈ ప్రెస్ మీట్ పెడతానంటే ఎందుకు పెట్టింటా? నా పొలం కాబట్టి, నాది కాబట్టి ధైర్యంగా కూర్చొని ఈ పొద్దు ఇదే పొలంలో నేను ప్రెస్ మీట్ పెడతా ఉన్నా. మరి నీదైనప్పుడు నువ్వు ఎందుకు పెట్టుకోలేకపోతున్నావు?
నువ్వే నీదైనప్పుడు నువ్వు ఎందుకు రాలేకపోతున్నావు? నీదైనప్పుడు నువ్వు ఎందుకు పంట వేసుకోలేకపోతున్నావు? నువ్వు జస్ట్ ఒక సేల్ డీడ్ డాక్యుమెంట్ పెట్టుకొని నాది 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 అని చెప్పి వెబ్ లైన్ మేనేజ్ చేసుకొని, గతంలో వైసీపీ ప్రభుత్వంలో అధికారులను మేనేజ్ చేసుకొని నువ్వు చేసిన ఒక చీటింగ్, ఒక క్రిమినల్ మైండ్ సెట్ నీది. నీ బావ, నీ బామర్ది బుగ్గపు నాగరాజు, నువ్వు ఫోర్ ట్వంటీ గాళ్ళు. ఆ చిట్టా బయటికి తీసానంటే నా చిట్టా కాదు మీకు తెలిసేది. ఇంకా ఎన్ని బయటకు వస్తాయో, మీరు నాలాంటి కబ్జాలు ఎన్ని చేసింటారో, మా ల్యాండ్స్ అట్లాంటివి చేసినటివి అవన్నీ తీస్తే నీకు ఇప్పుడు ఏదో మేము ఐదు వందల కోట్ల ఆస్తి పన్నుడు, వెయ్యి కోట్ల ఆస్తి పన్ను, నువ్వు ఎన్ని వేల కోట్ల ఆస్తి పరుడు అయినా నీకు ఎక్కడి నుంచి వచ్చింది? నువ్వు వాస్తవంగా సంపాదించుకున్నావా? కబ్జాలు చేసి ఫోర్జరీలు చేసి ఫోర్ ట్వంటీ లాగా సంపాదించుకున్నావా? అది నువ్వు నిరూపించుకోవాలంటే ఈ నూట పది సర్వే నెంబర్లో నిరూపించుకో. ప్రెస్ మీట్ పెట్టినా ఇదే సర్వే నెంబర్ నూట పదిలోనే ఐదు ఎకరాల అరవై ఒక్క సెంటు వారసత్వంగా కత్తి వీరభద్రారెడ్డి గారి వారసత్వంగా వాళ్ళ వారసులుగా మేము ఇక్కడ కూర్చున్నాం. నీదైతే ఇప్పుడు రా, తెలుసు కదా నీకు ప్రెస్ మీట్ పెడుతున్నామని తెలుసు కదా, రా కూర్చో. ఇదే ప్రెస్ మీట్ ముందరనే వాళ్ళు మీరు నన్ను క్వశ్చన్ అడుగుతారు, నిన్ను క్వశ్చన్ అడుగుతారు, ఇద్దరిని క్వశ్చన్ అడుగుతారు, కూర్చో. నన్ను ఏ డాక్యుమెంట్ అడుగుతారో నేను ఇస్తా, నిన్ను ఏ డాక్యుమెంట్ అడుగుతారో ఇయ్యి, ఇక్కడనే చర్చ ముగించుకుందాం. మరి నీకు దానికి సిద్ధమా? నువ్వు దానికి సిద్ధమా? లేదా నేనే నీ హాస్పిటల్ కాడికి రామంటావా? ఇప్పుడు రామన్నా నువ్వు ఫోన్ చేసి ఇక్కడ ఉండే వాళ్ళకి ఎవరికైనా నువ్వు ప్రెస్ మీట్ వాళ్ళకి ఫోన్ చేసి కత్తి శ్రావణిని మా హాస్పిటల్ కాడ చర్చకు తీసుకురండి అని చెప్పు, ఎన్నకమ్మడే వచ్చేస్తా. మరి నువ్వు వస్తావా? నీ హాస్పిటల్ ముందరనే నేను ధర్నాకు కూడా కూర్చుంటా. నువ్వు నా సైట్ జోలికి వచ్చినావంటే నీకు ఏదన్నా ఉంటే నా తల్లి గారు కానీ, నా తండ్రి గారు కానీ, నా అబ్బగారు కానీ, మా తాతగారు కానీ, ముత్తాతలు కానీ ఎవరైనా నీకు అమ్మినట్టు ఒక్క నిమిషం నువ్వు నాకు చూపి, ఈ క్షణమే అందరి కాళ్ళు పట్టుకొని బయటికి దాటి వెళ్ళిపోతా, నన్ను క్షమించండి అని చెప్పి నువ్వు చెప్పిన కేసులు కూడా నేను ఒప్పుకుంటా. అయ్యో సారీ సార్, నాకు తప్పయింది, నిజమే సార్, నువ్వు నిరూపించినారు, ఇన్ని రోజులకైనా నేను వెళ్ళిపోతా. నువ్వు ఏది నిరూపించకుండా నా పైన వ్యక్తిగత విమర్శలు చేసి వ్యక్తిగతంగా మానసికంగా నా పనులు ఏవి చేసుకోకుండా ఆడ ఫోన్ నెంబర్ బోర్డు పైన పెడితే విచిత్రమైన వాళ్ళకందరికి ఫోన్ నెంబర్ ఫోన్ చేపించి డాక్టర్ మధుసూదన్ రావు నాకు పొలం అమ్మినాడు, మీరు ఎవరండి మళ్ళీ సైట్లోకి వెళ్ళినారు అంటాడు. నీ పొలం నువ్వు అమ్మినావా? మరి నాది నాది నాదని ఎందుకు కట్టుకుంటున్నావు? నువ్వు పొలం అమ్ముకుంటే కొన్నోడు వస్తాడు, నేను మధుసూదన్ దగ్గర కొన్నాను అని. కొన్నోడికి లేని బాధ నీకెందుకు ఇప్పుడు? ఆ బీజేపీ అధ్యక్ష అని చెప్పి ఎవరో కర్నూలులో ఒక ముస్లిం అతను నాకు కాల్ చేసినాడు. మీకు వెళ్ళేపోయేటప్పుడు ఆ రికా వాయిస్ రికార్డు కూడా మీకు ఫార్వర్డ్ చేస్తా. డాక్టర్ మధుసూదన్ రావు నాకు ఈ ల్యాండ్ అమ్మాడమ్మా అన్నాడు. ఎంత కమ్మినారు అని చెప్పిన, అంటే కర్నూలులో ఒక ల్యాండ్ తీసుకొని ఈ ల్యాండ్ ఇచ్చేటట్టని మాట్లాడుకున్నామమ్మా, టోకన్ మీద ఉంది, మేము అడ్వాన్స్ కూడా ఇచ్చుకున్నాము అని చెప్పినారు. ఎందుకు అమ్ముకుంటావు నువ్వు? కోర్టులో ఉంది, పోవడానికి లేదు, ఇది కోర్టు జరుగుతుందని చెప్పి నువ్వే మాట్లాడినప్పుడు కోర్టులో ఉన్న ప్రాపర్టీ నువ్వు ఏ విధంగా అమ్మడానికి నీకు రైట్స్ ఉన్నాయి? అసలు నువ్వు ఎవరని అమ్ముకుంటా?
తెలియదా నీకు? వాస్తవాల గురించి తెలుసుకొని మాట్లాడితే ఇంతటితో నీకు మర్యాద ఉంటుంది. లేదు నేను నా పైన నువ్వు తప్పుడు కేసులు పెట్టి ఇవి కాదు ఇంకా ఒక పది కేసులు బుక్ చేసినా ఇప్పుడు భయపడి వెనకడుగేసడానికి మేము ఎవ్వరము లేము. నువ్వు ఎంతనో మేము రెండింతలు. మా మా ప్రాపర్టీ నువ్వెవడయ్యా కబ్జా చేయడానికి? లేకపోతే మా నాన్నకు నువ్వేమైనా పుట్టినావా? మా అమ్మకు మీరేమైనా తోడు తోడుపుట్టినోళ్ళ? మా సొమ్ము కోసం ఒక ఆడపిల్లనైండి స్ట్రాంగ్ గా నిలబడి ఈ రోజు ఇంత పొజిషన్ లో ఉండి మేము కూర్చొని నా పొలంలో నేను స్ట్రాంగ్ గా మాట్లాడితే, నేను నంద్యాల ఉంది, నేను ఎక్కడో ఆలగడ్డ నుంచి వచ్చి కూర్చున్నా, నంద్యాల ఉంది రా ఇప్పుడు వచ్చి కూర్చుందిరా. తప్పుడు కేసులు పెడతావా? వేణుగోపాల్ రెడ్డి అనే ఉద్యోగి పైన తప్పుడు కేసులు పెడతావా? ఏ సమయంలో నిరూపించుకోవాలనో ఎక్కడ ఏది చేయాలనో మాకు కూడా తెలుసు, కానీ కొంచెం సమయం పడుతుంది. సుబ్బారావు దగ్గర, హరిబాబు దగ్గర, ఓబులమ్మ దగ్గర, నీ దగ్గర మేమేం దొంగతనాలు చేసి తెచ్చుకోలే. ఆ పూర్వం నుంచి వచ్చింది. వస్తే మీకు మా నుంచి రావాలా, మేమిస్తే మీరు తీసుకోవాలా, మేమిస్తే మీరు కొనాలా. మేము ఇయ్యలేదే అంటే మీరు దొంగలని ఒప్పుకుంటున్నారా? అంటే మీరు ఫోర్ ట్వంటీ గాలే మీరంతా. ఆ ఎక్కడో గుంటూరులో ఉండేవాడు వలస వచ్చినాడు ఇక్కడ హరిబాబు, వలస వచ్చి ఇక్కడ స్థిరపడి ఉన్నారు. నాది పక్కనే మసీదుపురం. ఈ ఊరు నుంచి ఈ ఊరికి మహా అంటే ఒక పది కిలోమీటర్లు కూడా ఉండదు. పూర్వం నుంచి ఇదే. ఆ మసీదుపురం పోయి విచారించుకుంటే ఎవరు ఈ కత్తి శ్రావణి, ఎవరు ఈ కత్తి వీరభద్రారెడ్డి, చిన్న వీరారెడ్డి, పెద్ద వీరారెడ్డి అంటే మొత్తం చరిత్ర చెప్తారు. వీళ్ళకి నిజంగా ఆస్తులు ఉండాయా, వీళ్ళకి నిజంగా ఈ ఏరియాలో ఉన్నాయా పోయి కనుక్కోండి. నువ్వు ఎక్కడో గుంటూరు నుంచి వలస వచ్చి ఈడ నువ్వు నిలబడి మా ప్రాపర్టీని తీసుకోపోయి ఎవరికో నువ్వు ధ్యానం చేయడానికి నువ్వెవరు? సరే దానం చేసినావు, మా వాళ్ళు ఏమన్నా అమ్మినారా? సరే మా వాళ్ళు అమ్మినట్టు చూపించు. చూపించకుండా శ్మశానాలకు ఇస్తే ఇక్కడ ఎవరు రారు, శ్మశానం కబ్జా చేస్తాను అని అలిగేషన్ చేస్తే అది పెద్ద చర్చ అయిపోతుంది, వీళ్ళు దీన్ని జోలికి రారు, వాళ్ళు వెనకడిగేస్తారు. ఇదేనా మీ తెలివితేటలు? ఇదేనా మీరు ఫోర్ ట్వంటీ కానీ ఆలోచనలు, క్రిమినల్ మైండ్ సెట్? ఇట్లాంటి ఇట్లాంటి బుద్ధులు, ఇట్లాంటి క్రిమినల్ మైండ్ సెట్లు, డాక్టర్ అనే ముసుగులో నువ్వు చాలా ఇకారాలు చేసినావు. సేవ సేవ అని చెప్పి పేషెంట్స్ దగ్గర ఓపీ నెంబర్లు అవన్నీ ఎంత తీసుకుంటున్నావో మా అందరికీ తెలుసు. నెలకు నీ కలెక్షన్ ఎంత, రోజుకి నీ కలెక్షన్ ఎంత, నువ్వు ఆ డబ్బులు అంతా ఏ విధంగా చేస్తున్నది తెలుసు. ఈ చిట్టా నీ భాగవతం బయటికి తిప్పకుండా ఉండాలంటే ఇంతటితో నువ్వు ఆపుకుంటే చాలా మంచిది. లేదు ఇంతటితో కంటే ఇంకా ఎక్కువ పోతామంటే దీనికి రెండింతలు మేము పోవడానికి సిద్ధంగా ఉన్నాం. దీన్ని ఎవరన్నా పెద్ద మనుషులు కానీ, డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ కానీ, పోలీస్ కానీ, న్యాయశాఖ మంత్రులు కానీ ఎనీ టైం ఎవరు పిలిచినా పోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నువ్వు సిద్ధంగా ఉన్నావా నిరూపించుకోవడానికి? నువ్వు ఈ రోజు నేను ప్రెస్ మీట్ పెడతానా అంటే ప్రెస్ వాళ్ళని కూడా రానియకుండా ఆపినావు. ఏ నీకెందుకు అంత భయము? ఎందుకు అంత భయము? వాస్తవాలే కదా మాట్లాడింది. నేను మాట్లాడిన గంటకు నువ్వు మాట్లాడు, నీ వాస్తవాలు చెప్పు, ఆపుకోవడం ఎందుకు?
నీదే కదా ల్యాండ్, చెప్పుకుంటున్నావు కదా నాది నాది నాదే నాదే అని గుండెలు బద్దలు కొట్టుకుంటున్నావు కదా, నిరూపించుకో. ఇంకొకసారి నా పైన వ్యక్తిగతంగా నాకు ఎవరన్నా, ఇప్పుడు మీరే ఉన్నారు మీడియా వాళ్ళు, అన్నా రాండి అన్న నా బాధ చెప్పుకుంటామంటే వచ్చినారు, అయితే మీరు సాయం చేసినారని మీ పైన కూడా కేసులు వేస్తారా? వేరు కదా. అట్లనే మాకు కూడా ఏదో చేదోడు వాదోడుగా ఉంటారని సలహాలు అడుగుతుంటాం, అన్న ఇది అన్న ఇబ్బంది పడుతున్నాను, అయితే వాళ్ళ మీద కేసులు వేసినారు. ఏమన్నా పద్ధతేనా ఇది? ఇప్పటితోనే నీ పద్ధతి మానుకొని ఈ సేల్ డీడ్ డాక్యుమెంట్ ని క్యాన్సిల్ చేసుకొని నాది తప్పు అయిపోయింది, ఇది నాకు రాలేదు, నాకు అమ్మినోడు మోసగాడై నేను మోసపోయినాను అని చెప్పి నీ నీకై నువ్వు బుద్ధితో ఆలోచన చేసుకొని ఆ సేల్ డీడ్ డాక్యుమెంట్ క్యాన్సిల్ చేసుకొని మర్యాదగా డాక్టర్ వృత్తిలో కూర్చొని డాక్టర్ పనులు చేసుకుంటే నీకు కొంచెం సమాజంలో అనేది ఒక విలువన్న ఏడుస్తుంది. లేదు కుడదు అని తోక ఆడిస్తే మాత్రము ఊరుకునే ప్రసక్తి లేదు. నువ్వు ఎంత పై స్థాయికి నీకు డబ్బు ఉండొచ్చు, బలగం ఉండొచ్చు, అండా ఉండొచ్చు, అన్ని ఉండొచ్చు, నాకు ఏది లేకపోవచ్చు, నా పొలాన్ని ఎట్లా కాపాడుకోవాలో మాకు బాగా తెలుసు. ఇంకా ఇదే ప్రెస్ మీట్లు ఇదే రిపీటెడ్ గా రిపీటెడ్ గా అయినాయంటే మాత్రము నీ పైన నాకు చేసిన పరువు నష్టం కింద నువ్వు నన్ను వ్యక్తిగతంగా విమర్శించి పది మందిలో నన్ను చేసిన బ్లేము ఇవి అన్ని నువ్వు నిరూపించుకోలేనప్పుడు నీ పైన మానసికంగా నేను కూడా కోర్టుకు వెళ్ళి నన్ను ఇట్లా పరువు నష్టం కింద మానసికంగా నన్ను ఇబ్బంది పెట్టినాడని చెప్పి నేను కూడా నీ పైన కేసులు బుక్ చేసి ఇది చేయడానికి నేను కూడా ముందుకున్నా, దీన్ని నిరూపించుకోవడానికి కూడా ముందుకున్నా. ఇప్పటికైనా నీ సేల్ డీడ్ని మాత్రం నువ్వు క్యాన్సిల్ చేసుకొని రియలైజ్ అయ్యి నోరు మూసుకొని వృత్తి నువ్వు కాపాడుకో, నీ వృత్తిని డాక్టర్ వృత్తి కాపాడుకో. నువ్వు చేసిన ఫోర్జరీలు, నువ్వు చేసిన అక్రమాలు, నువ్వు చేసిన కబ్జాలు, నీ బామర్ది నువ్వు చేసినవి నంద్యాల తాలూకాలో అందరికీ తెలుసు. ఒక్కసారి నువ్వు టైం మరి నేను నిరూపిస్తా, నీ బావ చిట్టా నీ చిట్టా నేను తీస్తా, ఒక్కసారి చాలు. ఎక్కడి నుంచి వచ్చినాయి మీకు వేల కోట్ల ఆస్తులు మేము చూస్తాం. బినామీలు పెట్టుకొని మీరు రచ్చ చేసుకుంటూ చేసుకోయ్యా, ఉన్న వాళ్ళ కాడ దోచుకోయ్యా, మాలాంటి వాళ్ళ కాడ ఎందుకు దోచుకుంటావు? నీ పలుకుబడి ఉన్న వాళ్ళ కాడ చూపించు, లేని వాళ్ళ కాడ ఏంది నీ తొక్కలో పలుకుబడి నువ్వు చూపించేది? నా ల్యాండ్ మీద నువ్వు చూపించేది? ఏ నేను మధ్యన ఏమన్నా తీసుకున్నానా? స్వాతంత్రం రాకముందు నా భూమి అయ్యా ఇది. స్వతంత్రం భారతదేశంలో స్వతంత్రం రాకముందు వచ్చింది నాకు ఇది పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి. అంటే మాకు యాభై ఆరులో వస్తే మాకు రాసిచ్చిన వాళ్ళకి ఎప్పుడు వచ్చిండాల? పంతొమ్మిది వందల ముప్పై ఐదులో వచ్చిండాల. నువ్వు మధ్యలో ఎవరికా నుంచో సేల్ డీడ్లు ఉన్నాయి, సేల్ డీడ్లు ఉన్నాయి, ఆన్లైన్లు ఉన్నాయి, ఇవి ఉన్నాయని డబ్బా కొట్టుకొని పోయి నీ పరువు నువ్వు పోగొట్టుకోకుండా మర్యాదగా నువ్వు మా పైన తప్పుడు కేసులు పెట్టినావు. అది నిజమా అవాస్తవాలా నేను అడుగుతున్నా. ఈ రోజు నువ్వు శ్రావణి కబ్జా చేసిందన్నావు, ఒక ప్రూఫ్ ఏమన్నా ఉందా? శ్రావణి చుట్టూ ఇరవై మంది రౌడీలు ఉన్నారన్నావు, ఆ ప్రూఫ్ ఏమందన్నా? డాక్టర్ వేణుగోపాల్ Reddy రాష్ట్ర సచివాలయం అన్నావు, ఆయన ఏమన్నా ల్యాండ్ లో కూర్చొని చేసినట్టు ఏమన్నా ప్రూఫ్ ఉందా? లేకపోతే ఆయనకు నూట పదిలో వేణుగోపాల్ Reddy అనే వ్యక్తికి ఏమన్నా ఆస్తి ఉందా? ఇవన్నీ నువ్వు నిరూపిస్తావా? అవి నిరూపిస్తేనే కదా ఆ కేసుకి వాల్యూ ఉండేది.
ఇవేమి నిరూపించుకోకుండా నీ నీ స్థాయిని, నీ డాక్టర్ వృత్తిని ఎందుకు బజార్ పాలు చేసుకుంటాను? నేను ఒకటే అడుగుతా, నీ భార్య పేరు మీద ఒక ఎకరా యాభై మూడు సెంట్లు ఇదే నూట పదిలో దొంగ డాక్యుమెంట్ క్రియేట్ చేసి నువ్వు చేసుకున్నావు. కానీ ఏ రోజు కానీ నేను నీ భార్య పేరు ఎత్తలేదు, ప్రెస్ మీట్ లో కానీ పేపర్ లో కానీ ఏ రోజు ఎత్తలే. ఎంతున్నా నిన్ను ఫైట్ చేసిన, కానీ ఒక ఆడపిల్ల నన్ను తెలుసుకోకుండా వ్యక్తిగతంగా నువ్వు నన్ను విమర్శించినావు. ఈ రోజు నుంచి చెప్తున్నా, నిన్ను, నీ కొడుకును, నీ భార్యను అందరినీ నిర్దోష దోషుల్లాగా కోర్టు ముందర వీళ్ళు పెద్ద క్రిమినల్స్ అని ఫోర్ ట్వంటీ కావాలని చెప్పి కూర్చోబెట్టకపోతే నా పేరు కత్తి శ్రావణి Reddy కాదని చెప్పి ఈ ప్రెస్ ద్వారా నేను తెలియజేస్తాను. ఇప్పటికి కూడా చెప్తానా, ఈ క్షణంలో కూడా చెప్తున్నా, ఇప్పటికైనా నువ్వు తెలుసుకొని నీ సేల్ డీడ్ డాక్యుమెంట్ క్యాన్సిల్ చేసుకోవడమా, లేదు మా వాళ్ళు అమ్మినట్టు నువ్వు నిరూపించడమా జరిగితే ఈ శ్రావణి అనే వ్యక్తి ఖచ్చితంగా ఈ సైట్ లో నుంచి వెళ్ళిపోతాను నువ్వు నిరూపిస్తే. ఇదే ల్యాండ్ గురించి నేను ఎంత ఇబ్బంది పడతానో నంద్యాల జనాలకు, ప్రజలకు అందరికి తెలుసు. నాలాంటి బాధ్యతలు చాలా మంది ఉండరు, కానీ వాళ్ళకు ధైర్యం నీలాంటి వాళ్ళతో పోరాడలేకపోతున్నారు. ఏమంటే వాళ్ళు బీదోళ్ళు, మేము ఏమంటే కొంచెం చదువుకున్నాం, తెలివింది, మేము కూడా బీదోళ్ళమే, మేము సావుకారులం కాదు, మేము బీదోళ్ళమే. ఏమంటే చదువుకున్నాం, కొంచెం తెలివింది, దేవుడు కొంచెం ఇంకిత జ్ఞానం ఇచ్చి మా ఆస్తిని మేము కాపాడుకుంటున్నాం మా నాయనగారికి పుట్టినందువల్ల. సో కాబట్టి నువ్వు కూడా నీకు తెలివింది, నువ్వు చదువుకున్నావు, కానీ ఆ ఫోర్ ట్వంటీ బుద్ధి మానుకొని, ఆ మోసాలు, ఆ దొంగ డాక్యుమెంట్లు మానుకొని మర్యాదగా నీ హాస్పిటల్ వృత్తి నువ్వు చేసుకొని ఇప్పటికైనా పద్ధతిగా బతికి కామ్గా ఉండమని ప్రెస్ ద్వారా నీకు ఇవి చెప్పడం జరుగుతుంది. లేదు ఎవరితో అవసరం లే, నీ మనసాక్షి తెలిస్తే చాలు. కానీ నా పైన తప్పుడు కేసులు పెట్టి వ్యక్తిగతంగా మాట్లాడితే మాత్రం నేను వదిలిపెట్టే రకానే కాదు. ఇంకా పో, పది కేసులు బుక్ చేసుకోపో. అక్రమం చేసినోడివి నువ్వే పది కేసులు బుక్ చేసి పోవడానికి ముందుంటే న్యాయం పోరాటం కోసం, న్యాయం కోసం పోరాడదాన్ని నేనెందుకు భయపడతా? ఇప్పుడే చెప్తున్నా, ఇంతటితో నువ్వు మర్యాదగా ఉంటే ఉన్నట్టు నువ్వు ఆ సేల్ డీడ్ డాక్యుమెంట్ కరెక్ట్ లేదు అని తెలుసుకొని సేల్ డీడ్ డాక్యుమెంట్ మరుసంగా క్యాన్సిల్ చేసుకో. లేదంటే దాన్ని ఏ విధంగా క్యాన్సిల్ చేయాలి, ఆ సేల్ డీడ్ డాక్యుమెంట్ చెల్లని డాక్యుమెంట్ సర్వే సవరణ చేసిన సబ్ రిజిస్టర్ల పైన, నీ డాక్యుమెంట్ తీసుకోపోయి నువ్వు బ్యాంకులో పెట్టుకొని రుణాలు తీసుకున్న వాళ్ళపైన, నీకు అమ్మిన వాళ్ళపైన, అందరిపైన క్రిమినల్ కేసులు పెట్టి మిమ్మల్ని కోర్టు ముందు దోషుల్లాగా నీకు పెట్టి మిమ్మల్ని శిక్షించడానికి న్యాయ పోరాటానికి ఎప్పటికీ నేను ముందుంటా.